శాంతనుడు మహాభారతంలో ఒక ముఖ్యమైన పాత్ర. ఇతను చంద్రవంశానికి చెందిన హస్తినాపురి రాజు. ఒకరోజు వేట కోసం వెళ్ళినప్పుడు శాంతనుడు అత్యంత అందమైన స్త్రీని చూశాడు. ఆమె ఎవరో కాదు, గంగాదేవి. శాంతనుడు ఆమెను ప్రేమించి వివాహం చేసుకోవాలనుకున్నాడు. గంగాదేవి ఒక షరతుతో శాంతనుడిని వివాహం చేసుకోవడానికి అంగీకరించింది. నేను ఏమి చేసినా మీరు నన్ను ప్రశ్నించకూడదు లేదా ఆపకూడదు. మీరు ఆ షరతును ఉల్లంఘిస్తే నేను మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతా అని చెప్పింది. రాజు ఆ షరతును అంగీకరించి ఆమెను వివాహం చేసుకున్నాడు. వాళ్ళు కాపురం చేస్తున్నప్పుడు వారికి 8 మంది పిల్లలు పుట్టారు. కానీ గంగాదేవి పుట్టిన వెంటనే ఒక్కొక్కరిని గంగా నదిలో వదిలివేసింది. శాంతనుడు చాలా బాధపడ్డాడు. కానీ తన మాట నిలబెట్టుకోవడం కోసం మౌనంగా ఉండిపోయాడు. 7 పిల్లలు నదిలో వేసిన తర్వాత 8వ బిడ్డ పుట్టినప్పుడు శాంతనుడు తనను తాను ఆపుకోలేకపోయాడు. ఆగ్రహంతో మరియు దుఃఖంతో అతను గంగాదేవిని ఆపి, ఎందుకు ఈ విధంగా చేస్తున్నావు? నువ్వు ఎవరు? దయచేసి ఈ బిడ్డను రక్షించు అని అడిగాడు. శాంతనుడు తన వాగ్దానాన్ని భంగం చేశాడు కాబట్టి గంగాదేవి తన కథను మరియు ఆ పిల్లల రహస్యాన్ని వెల్లడించింది. నేను నదీదేవత గంగను. ఈ 8 మంది పిల్లలు అష్టవసువులు. వశిష్ఠ మహర్షి శాపం కారణంగా భూమిపై జన్మించారు. వారి శాపం నుండి విముక్తి చేయడానికి నేను ఈ విధంగా చేస్తున్నాను. మీరు మీ వాగ్దానాన్ని ఉల్లంఘించారు కాబట్టి నేను ఇప్పుడు మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతా. ఆమె 8వ బిడ్డని తనతోనే తీసుకెళ్లి అతనికి విద్య మరియు యుద్ధ కళల్లో నేర్పించి తరువాత తిరిగి రాజుకు అప్పగించింది.